హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? సో ఫ్రెండ్స్, Law of attractionలో విశ్వం మనతో పనిచేయాలంటే ఏం చేయాలి, విశ్వం మనతో కనెక్ట్ అవ్వాలి అంటే ఎలా, దాని గురించి మనం చేయాల్సిన ప్రయత్నాలు ఏంటి? సో విషయానికి వస్తే Law of attraction అనేది ఒక ఎనర్జీ. కొన్ని సంవత్సరాల క్రితం తీసుకుంటే మనం టీవీలు లేకముందు రేడియో యూజ్ చేసేవాళ్ళం. ఆ రేడియో మన ఇంట్లో ఉన్నప్పుడు మనం దాన్ని ట్యూన్ చేసేవాళ్ళం అన్నమాట. ఆ ట్యూనింగ్ రేడియో అలా బట్టి ఇలా దాని యొక్క ట్యూన్లో అలా చేయడం వల్ల ఆ ట్యూన్ చేసినప్పుడు మనకు ఫ్రీక్వెన్సీ అనేది మ్యాచ్ అయినప్పుడే మనకు ఒక ఛానల్ సిగ్నల్ దొరకడం అనేది జరిగేది కదా. అలాగే ఇక్కడ ఫ్రీక్వెన్సీ అనేది మ్యాచ్ అవ్వాలి. ఇప్పుడు మనం మనీ గురించి ఆలోచిస్తున్నప్పుడు యూనివర్స్లో అయ్యో మనీ ఇప్పుడు మనకు మనీ కావాలి, ఆ మనీ కావాలి అనుకున్నప్పుడు మనం యూనివర్స్లో ఆ థాట్ వదిలినప్పుడు ఆ ఫ్రీక్వెన్సీ అనేది ఎప్పుడు మ్యాచ్ అవుతుందో అప్పుడు మనకు డబ్బు అనేది రావడం జరుగుతుంది. అయితే ఆ ఫ్రీక్వెన్సీ ఎలా మ్యాచ్ అవుతుంది? సో దానికి మనం కొంత సాధన అనేది చేయడం అవసరం. సాధన, ప్రాక్టీస్ చేయకపోతే యూనివర్స్ మనతో కనెక్ట్ కాదు. ఎందుకంటే ప్రతిదీ లేదా అంత ఈజీగా రాదు. మనం పుట్టినప్పటి నుంచి మనం ఒక స్టేజ్ వచ్చేసరికి, ఒక స్టేజ్ వచ్చిన తర్వాత డబ్బులు సంపాదించడం అనేది మొదలుపెట్టాం. అంతవరకు మనకు కావాల్సింది చాలా ఈజీగా దొరికేది. చిన్నప్పటి నుంచి ఏదైనా కావచ్చు, చిన్నప్పటి నుంచి డబ్బులు కావాలన్నా, ఏదైనా కొనుక్కోవాలనుకున్నా, పైసలు కావాలనుకున్నా, అంటే డబ్బులు కావచ్చు, డ్రెస్ కావచ్చు, యూనిఫామ్ కావచ్చు, బ్యాగ్ కావచ్చు, ఇంకేమైనా మన ప్రతి అవసరాలకు సరిపడా డబ్బుని మనం సంపాదించలేదు చిన్నప్పుడు. కాకపోతే మనం ఈజీగా వెళ్ళి మమ్మీ డాడీని అడిగేవాళ్ళం. సో అప్పుడు మన థాట్ ప్రాసెస్ అనేది అది వేరే స్టేజ్లో ఉండేది. మనకు కావాల్సింది ముందు అనేది మనకు థాట్ వచ్చేది, నాకు ఇది కావాలి అని. ఆ థాట్ వచ్చిన తర్వాత వెంటనే వెళ్ళి మమ్మీకి లేదా పప్ప డాడీకి చెప్పడం తర్వాత చెప్పేవాళ్ళం, వాళ్ళని అడిగేవాళ్ళం. అయితే వెంటనే అది వాళ్ళు కొనిచ్చేవారు, లేదా వాళ్ళు ఎక్కడి నుంచైనా తెచ్చిచ్చేవారు, లేదా కొంత సమయం తర్వాత కూడా తెచ్చిచ్చేవారు అందుబాటులో లేకపోతే. సో అదేంటి, మనకు కావాలి అనుకున్నప్పుడు మనం ముందు ఆ థాట్ అనేది వచ్చింది, ఆ థాట్ని మనం రిలీజ్ చేసాం. రిలీజ్ చేసిన అంటే ఆర్డర్ పెట్టాం ఎవరికి, మమ్మీ పాపాకు. సో ఇప్పుడు కూడా Law of attraction అనేది అలాగే పనిచేస్తుంది. మనకి ఏదైనా కావాలి అనుకున్నప్పుడు మనం దాని గురించి పదే పదే ఆలోచించి ఆ థాట్స్ని రిలీజ్ చేయాలి. అది యూనివర్స్ అనంతం. ఈ బ్రహ్మాండంలో మన చుట్టూ ఒక ఎనర్జీ అనేది పాస్ అవుతుంది, తరంగాలు. ఆ తరంగాలు ఇప్పుడు నేను మొబైల్లో మాట్లాడుతున్నా కూడా దానికి వైర్ అనేది కనెక్ట్ లేదు. వైర్ కనెక్ట్ లేకుండానే ఒక నెట్వర్క్ ఫ్రీక్వెన్సీ ద్వారా మొబైల్ కనెక్ట్ అయ్యి ఉంది. అలాగే నా ఆలోచన కూడా ఆ ఫ్రీక్వెన్సీ అనేది యూనివర్స్లో ఉంది. ఇప్పుడు నాకు ఏదైతే కావాలో, ఏదైనా కావచ్చు, డబ్బు కావచ్చు, కారు కావచ్చు, హెల్త్ కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు, మనకి ఏది కావాలన్నా అది సాధ్యమవుతుంది. కాకపోతే ఆ ఫ్రీక్వెన్సీ ఆ యూనివర్స్లో వదిలినప్పుడు ఆ యూనివర్స్ దానికి సంబంధించి, ఇప్పుడు ఒక ఎగ్జాంపుల్ డబ్బు కావాలి అన్నప్పుడు ఓ 50,000 1,00,000 రూపాయలు కావాలి. మనం ఆ థాట్ అదే పదే పదే ఆలోచించి ఆ యూనివర్స్ని, అంటే ఆ థాట్ని మనం యూనివర్స్లో వదిలేసాం. ఆ ఫ్రీక్వెన్సీ ఎప్పుడైతే ఆ డబ్బుకు మ్యాచ్ అవుతుందో అప్పుడు ఆ డబ్బు అనేది మనకు రావడం జరుగుతుంది. సార్ మీరు అనొచ్చు, ఇప్పుడు ఉన్నపలంగా నాకు డబ్బు కావాలి, నేను ఆలోచించి రిలీజ్ చేసిన తర్వాత నాకు సంవత్సరం తర్వాత 2 సంవత్సరాల తర్వాత డబ్బు వస్తే నాకేం ప్రయోజనం సార్ అని మీరు అడగచ్చు. అయితే ఉన్నపలంగా మనకు ఆ డబ్బు అనేది రావాలి అంటే దానికి ఆ స్టేజ్కి మనం వెళ్ళాలి. ముందు ఆ స్టేజ్కి వెళ్ళాలి అన్నప్పుడు అది అంతా ఈజీ కాదు. ఎందుకంటే పుట్టినప్పటి నుండి దాదాపు ఇప్పుడు 20 సంవత్సరాలు అయింది, 30 సంవత్సరాల నుంచి నేను, ఇప్పుడు నా ఏజ్ వచ్చి 30 సంవత్సరాలు, నేను 30 సంవత్సరాల నుంచి నా థాట్లో, నా బ్రెయిన్లో, నేను పుట్టినప్పుడు ఆ బ్రెయిన్ అనేది ఒక బ్లాంక్. నేను పుట్టినప్పుడు మొత్తం ఒక బ్లాంక్ బాక్స్లో నేను ఈ 30 సంవత్సరాల నుంచి నాకు తెలియకుండానే ఒక చెత్త అనేది వేయడం జరిగింది. నెగిటివ్ థాట్స్ అనేది దాంట్లో ఫీడ్ చేయడం జరిగింది. ఇప్పుడు ఉన్న పలంగా నేను ఏదో మంచిగా ఆలోచిస్తున్నానని మొత్తం ఉన్న పలంగా మారిపోదు. ఆ ముందు నా బ్రెయిన్లో ఏదో చెత్త అయితే ఉందో దాన్ని మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా తగ్గించాలి, క్లీన్ చేయాలి. ఆ క్లీన్ చేయడానికి కొంత సమయం పడుతుంది. 6 నెలలు కావచ్చు, సంవత్సరం కావచ్చు, 2 సంవత్సరాలు కావచ్చు, 3 నెలల్లో కూడా కావచ్చు. మనం ఆలోచించే విధానాన్ని బట్టి ఆ ప్రాసెస్ అనేది జరగడం జరుగుతుంది. సో ఇప్పుడు మీరు యూనివర్స్తో కనెక్ట్ అవ్వాలి అంటే ముందు మీ ఆలోచన విధానాన్ని మార్చాలి. సో ఇలా ప్రతిరోజు పొద్దున లేచినప్పటి నుంచి ప్రతి విషయం పాజిటివ్గానే ఆలోచించడానికి ప్రయత్నించండి, పాజిటివ్గానే మాట్లాడడానికి ప్రయత్నించండి. ఎవరితోనైనా మనం ముందు వాళ్ళతో మాట్లాడుతున్నప్పుడు పాజిటివ్గానే మాట్లాడాలి. అర్థమైందా? పాజిటివ్గా మాట్లాడితేనే మనకు ఒకటి అలవాటు అనేది జరుగుతుంది, అలవాటుగా మారుతుంది. అప్పుడు మన మాట పాజిటివ్, మన విచారం పాజిటివ్. ఇలా కొంత సమయం జరిగేసరికి నెగిటివ్ థాట్ నెగిటివ్ బ్రెయిన్లో ఏదైతే ఉందో ఫీడ్ చేసి ఆ నెగిటివ్ మొత్తం తగ్గిపోయి పాజిటివ్ అనేది పెరగడం జరుగుతుంది. అప్పుడు యూనివర్స్తో మనం ఎనర్జీ అనేది కనెక్ట్ అవుతుంది. సో ఈ రకంగా పనిచేస్తుంది అన్నమాట. సో ఇప్పుడు మనం మన బ్రెయిన్ని వాచ్ చేసుకోవాలి. ఎలా? పొద్దున లేచినప్పటి నుంచి, పొద్దున లేవగానే విశ్వానికి కృతజ్ఞతలు, లేదా ఏదైనా దేవుడిని నమ్మితే, ఏదైనా గాడ్ని నమ్మితే గాడ్కి చెప్పండి, thank you God నాకు. ఎందుకంటే మామూలుగా చూసుకుంటే రాత్రి రాత్రి ఎంతోమంది చనిపోతున్నారు. మనం చాలా అదృష్టవంతులము, ఎందుకంటే మనం నిద్ర లేచాం కాబట్టి. సో ముందుగా లేవగానే యూనివర్స్కి thank you చెప్పండి, లేదా గాడ్కి thank you చెప్పండి. Thank you God, నేను ఈరోజు నిద్ర లేచాను, నాకు చాలా సంతోషంగా ఉంది, ఆనందంగా ఉంది, నా బాడీలో అన్ని పార్ట్స్ పనిచేస్తున్నాయి. ఎంతోమందికి లేదా హ్యాండిక్యాప్స్ ఉన్నారు, వాళ్ళకి ఎన్ని ఇబ్బందులు జరుగుతున్నాయి అది వాళ్ళకి వాళ్ళే తెలుసు, మనం ఊహించలేము కూడా, మన ఊహాశక్తి కూడా ప్రాబ్లం అనేది అందదు. ఇప్పుడు నా దగ్గర అన్నీ ఉన్నాయి, thank you God, నేను ఈరోజు పొద్దున నిద్ర లేచాను, సక్రమంగా లేచాను, నాకు ఈ రోజంతా అంతా మంచి జరుగుతుంది, నేను చేసే ప్రతి పనిలో నాకు విజయం సాధిస్తాను, నాకు నిరంతరం డబ్బు అనేది వస్తుంది. ఇలాంటి ఆలోచన రావడం వల్ల మనం మార్నింగ్ ఫ్రెష్గా స్టార్ట్ అవుతుంది. ఫ్రెష్గా స్టార్ట్ అయితే లేదా మన ఇంట్లో వాళ్ళతో గొడవ పడటం, మామూలుగా చిన్న చిన్న విషయాలకి ఇంట్లో గొడవ పడటం అనేది జరుగుతుంది. సో అలాంటి విషయాలు ఏం జరగవు అన్నమాట. మనం పొద్దున్న లేవగానే మంచి థాట్తో నిద్ర లేవాలి. Thank you God, thank you money. పడుకునేటప్పుడు లేదా కాస్త డబ్బు పక్కన పెట్టుకుని పడుకోండి. పొద్దున్న లేవగానే ఆ డబ్బు చూస్తూ thank you money, thank you money, good morning money, నిరంతరం నాతో పాటు ఉంటూ నాకు అన్ని విధాలుగా సహకరిస్తున్నందుకు మనీకి చాలా చాలా thank you, thank you universe, thank you. So మీరు ఇలా ఆలోచించినప్పుడు మీ ఆలోచన విధానం ఈ రకంగా మారితేనే మీతో యూనివర్స్ కనెక్ట్ అవ్వడం అనేది జరుగుతుంది. అలాగే ప్రతిరోజు మీరు ప్రాక్టీస్ చేయండి. కొన్ని అఫర్మేషన్స్ కావచ్చు, లేదా మెడిటేషన్ కావచ్చు. అఫర్మేషన్ ఎలా ఉంటుందంటే, డబ్బుకు పొద్దున్న లేవగానే thank you God, నేను ఈరోజు చాలా ఆనందంగా సంతోషంగా ఉన్నందుకు విశ్వానికి కృతజ్ఞతలు, నిన్ను నిరంతరం డబ్బును ఆకర్షిస్తున్నాను, డబ్బు చాలా మంచిది, నాకు అందరూ అన్ని విధాలుగా సహకరిస్తున్నందుకు విశ్వానికి కృతజ్ఞతలు, I love money, I am rich, I am happy, I am great, నేను చేసే ప్రతి పనిలోనూ విజయం సాధిస్తున్నాను, ప్రతి క్షణం నాకు డబ్బు వస్తుంది, డబ్బు నన్ను వెతుక్కుంటూ వస్తున్నందుకు విశ్వానికి కృతజ్ఞతలు. ఇలాంటి అఫర్మేషన్స్ మీరు డైలీ డైలీ ప్రాక్టీస్ చేయడం వల్ల మీకు ఒక అలవాటు అనేది మారుతుంది. శ్వాస పీల్చేటప్పుడు డబ్బు సంపద ఐశ్వర్యం, వదిలేటప్పుడు డబ్బు సంపద ఐశ్వర్యం. మీరు ఎవరితో మాట్లాడకపోతే ప్రతి క్షణం మీతో ప్రాసెస్ అనేది జరుగుతుండాలి అలా. సో ఈ రకంగా ట్రై చేయండి, ఖచ్చితంగా మీతో యూనివర్స్ అనేది కనెక్ట్ అవ్వడం అనేది జరుగుతుంది. అలాగే ఫ్రెండ్స్, మరింత సమాచారం ముందు వీడియోలో చూసుకుందాం. Thank you so much. Okay.
एवढ्या दिवसाचा त्रास चालू चालू त्रास येऊन गेला.